ఏమండి? హలో, ఏమండి?
Oh sorry, welcome dear. ఏ ఏమిటిది? చిచి లే, మరీ చేదస్తంగా బిహేవ్ చేయకు.
నాకు కొద్దిగా చేదస్తాలు, పూజలు పునస్కారాలు ఎక్కువ, ఏమీ అనుకోకండి.
అనుకునేది ఏదో ఒకసారి అనేసుకున్నాను. ఈ రోజా నా కోసమే పూసిందని. ఇక నువ్వు ఏం చేసినా ఏమనుకోను. Come on, don't waste time.
అమ్మగారు గుండె నొప్పి వచ్చింది బాబు, మెలికలు తిరిగిపోతున్నారు.
Pankajam, Pankajam, అమ్మా అమ్మా అమ్మా, నన్ను ఒంటరి వాణ్ణి చేసి వెళ్ళిపోకే అమ్మా. డాక్టర్ గారు ఫోన్ చేశారా?
నేను బ్రతకడం కష్టమన్నాడని డాక్టర్ని పట్టుకుని విచిత్రమైన తిట్లు తిడితే నా ఆయుష్ పెరగదని మీ నాన్నకు చెప్పరా చిట్టి? వదిన గారు, మా చిట్టితో కాస్త మాట్లాడాలి. మీరందరూ.
అలాగేనమ్మా, రండరా.
అసలు వినకూడింది ఆయనేరా.
నాన్న ఒక్క నిమిషం.
అది నీకేం చెప్తుందో నాకు తెలుసురా. కానివ్వండి.
చిట్టి, నీకు ఇదివరకే చెప్పాను, వయసులో ఉన్నప్పుడు మేమిద్దరం ప్రేమించి పెళ్లి చేసుకున్నామని. ఆయన నన్ను ఎంతో అభిమానంగా చూసేవారు. మీ అక్క పుట్టింది, నా ఆరోగ్యం కాస్త దెబ్బతింది. నిన్ను కడుపుతో ఉన్నప్పటి నుంచి నా జబ్బు ఎక్కువైంది. ఆయనకి దూరంగా ఉండాల్సి వచ్చింది. మా పుట్టింట్లో కాన్పయ్యాక మూడో నెలలో నేను తిరిగి వచ్చేసరికి తెలిసిందిరా. అంతగా ప్రేమించిన మనిషి నా ఆరోగ్యం బాగుండకపోతే ఒక్క సంవత్సరం పన్నెండు నెలలు నా కోసం ఆగలేకపోయారా. నేను కాన్పులో పోతాననే ఆయన నమ్మకం.
ఇప్పుడు ఎందుకమ్మా అవన్నీ, హైరాన్ పడకు.
ఎందుకు చెప్తున్నానంటే, తండ్రి మంచి బుద్ధులు కొడుకు రాకపోయినా పెదవ గుణాలు ఇట్టే అబ్బుతాయి. నువ్వు సరోజిని ప్రేమించే పెళ్లి చేసుకున్నావు. రాను రాను నీలోనూ మీ నాన్నలా మార్పొచ్చి అమ్మాయికి అన్యాయం చేస్తే నన్ను చంపుకు తిన్నంతొట్టు.
సరోజకి నేను ఎందుకు అన్యాయం చేస్తానమ్మా?
ఎటుపోయి ఎటొచ్చినా కోడలికి దూరం కాని నాకు మాటివ్వు నాన్న.
కొట్టమ్మా.
రోజా, తలనొప్పిగా ఉందా? ఎక్కువ ఏడ్చుంటావు. నాకు మాత్రం బాధగా లేదు. కంట్రోల్ చేసుకోవాలి. చిగురుటాకులు రాలిపోవడం, చిగురుటాకులు కాదు వాటినేదో అంటారు, ఆ పండుటాకులు రాలిపోవడం సహజం. నిప్పరంగా ఉండు.
బిడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అంటారు. నేను మీ ఇంట్లో అడుగు పెట్టగానే అత్తగారు వెళ్ళిపోవడం.
అదుగు, అలాంటి మాటలు మాట్లాడితే నా మీద ఒట్టు. ఆవిడ వెళ్ళిపోవడానికి నువ్వు రావడానికి ఏమిటి సంబంధం? ఆ మాటకొస్తే నేను మొదటిసారిగా కాలేజీలో అడుగుపెట్టిన రోజే మా ప్రిన్సిపల్ గారు చచ్చిపోయారు. అది నా తప్ప? నేను ఎప్పుడూ అలా అనుకోను. సరేనా? కళ్ళు తుడుచుకో.
అయ్యగారు,
అమ్మ రంగిని అనవసరంగా పనులను తీసేసింది రోజా. ఇంటి విషయాలు తెలిసిన మనిషి ఈ పరిస్థితుల్లో నీకు కాస్త తోడుగా ఉంటుందని నేనే మళ్ళీ రమ్మన్నాను. రంగి, అమ్మగారిని లోపలికి తీసుకెళ్ళు.
తలనొప్పిగా ఉందా అమ్మా? నూనె రాసి తలపడతాను రండమ్మా.
రే చిట్టి, ఒక గుడ్ న్యూస్ రా.
ఏమిట్రా అది?
డాడీ హైదరాబాద్ ఫోన్ చేసి కొనుక్కున్నారు, మన ఇద్దరం పాస్ అయ్యాం రా.
Very good. రోజా, విన్నావా? నేను పాస్ అయ్యానట. బిడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అన్నావు, దీనికి ఏమంటావు మరి?
ఏమిటే కాకి మార్కు పళ్ళపొడి అమ్మేదానిలా ఆ నవ్వేమిటే? నవ్వవే. ఏ నేను నవ్వలేనే? నేను బ్రష్ మీద పేస్ట్ ఎంత వేసుకోవాలో నీకు తెలుసు. నేను పోసుకునే వేడినీళ్లలో ఎన్ని చెంబులు చన్నీళ్లు కలపాలో నీకు తెలుసు. నేను తినే కూరల్లో కారం ఎంత ఉండాలో నీకు తెలుసు. నేను ఎన్ని గంటలకు పడుకోవాలో, ఎన్ని గంటలకు లేవాలో, పాపిడి ఎటు తీసుకోవాలో, ఎప్పుడు కాఫీ తాగాలో, ఏ ఏ మందులు ఎప్పుడెప్పుడు వాడాలో అన్నీ అన్నీ. ఆఖరికి రోజుకి నేను ఎన్నిసార్లు ఊపిరి పీల్చుకోవాలో అది కూడా నీకు తెలుసు. ఇన్ని తెలిసిన దానివి ఇదొక్కటే తెలుసుకోలేకపోయావుటే పిచ్చిదానా. నన్ను ఒంటరి వాడిని చేసి నువ్వు వెళ్ళిపోయినా నేను నీలాగా నవ్వుతూ బతికేయగలను తెలుసుకోలేకపోయావా? చూడవే, ఎంత ఎంత సంబరంగా నవ్వుతున్నానో చూడవే, చూడు.
మావగారు,
అబ్బే నేను ఏడవడం లేదమ్మా, అది నా శత్రువు. అది పోతే నేను ఎందుకు ఏడుస్తాను? కాకపోతే మనసారా తిట్టుకోవడానికి మనిషి లేకపోయిందే అన్న బాధ తప్ప.
ఏమిటి వాళ్ళ తాళం తప్పుతోంది? నాకు నాకొక్కటే బలహీనతమ్మా, దాన్ని నేను తిట్టుకోవాలి. అది ఊడుకుంటుంటే నాకు సంబరం. ఏమిటో అది పోయిన తర్వాత నాకేమీ తోచడం లేదమ్మా.
తిట్టుకునే భార్య పోయిందన్న బాధని హనుమంతరావు, తినిపించే తల్లి లేదన్న ఆవేదనని చిట్టిబాబు మర్చిపోవడానికి కొంతకాలం పట్టింది. ఈలోపు మన చిట్టికి ఓ ఎరువుల కంపెనీలో ఉద్యోగం వచ్చింది. అదిగో అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకుని ఆఫీస్కు బయలుదేరాడు.
అబ్బా, ఏం ఆడుతున్నారా మన వాళ్ళు?
మేనేజర్ గారు రూమ్ ఎక్కడండి? హలో, మేనేజర్ గారు రూమ్ ఎక్కడండి?
మా అక్కేమో వైన్ షాప్ వద్దంటుంది, మా బావ వినడు. మంచి సెంటు షాప్ పెట్టి తీరానంటాడు.
మేనేజర్ గారు రూమ్ ఎక్కడండి?
జగదాంబ జంక్షన్ లో. ఏమిటి అడిగారు?
మేనేజర్ గారు room. Sorry.
Yes, no no, అదేం కుదరదు. పోస్ట్ డేట్ చెక్ ఇస్తే యాక్సెప్ట్ చేయమని గట్టిగా చెప్పండి. Yes, okay. ఎవరు?
Good morning sir.
ఏం కావాలి? కూర్చోండి. I see, మీరే అన్నమాట. చూడండి, ఇది చాలా డిసిప్లిన్డ్ ఆఫీస్. ఏం కావాలి? ఏమక్కర్లేదా? మరి బజర్ మోగిందయ్యా. చూడు, ఆ బజర్ మీద చెయ్యి పెట్టి నిలబడ్డట్టున్నావు, కాస్త చెయ్యి తీసే బాబు దయచేసి. చూడండి, ఇది చాలా డిసిప్లిన్డ్ ఆఫీసు. నేను చాలా స్ట్రిక్ట్ మనిషిని. ఏ విధమైన మాట రాకుండా పని చేసుకుపోవాలి మీరు.
అలాగే sir.
Okay, just a minute, wait a minute.
ఏమండోయ్, ఫోర్ బాగుందయ్యా, బాగా ఆడుతున్నారే మన వాళ్ళు.
Bye.
Bye.
Good morning sir.
Prema, come to my room.
Hello.
Hello.
Prema మంచి పేరు. పేరే కాదు, మంచి డ్రెస్ కూడాను.
డ్రెస్సే కాదు, మంచి అడ్రస్ కూడాను. మదన కామరాజు వీధి.
She's Prema, నా పిఏ.
నమస్తే.
నమస్తే.
ఈయన చిట్టిబాబు, న్యూ రిక్రూట్. తీసుకెళ్లి సీట్ చూపించండి. Take this.
రండి. ఖాళీ అయిన సీట్ ఇదేనండి. ఇది వరకుంటే మూర్తి గారు మేనేజర్ గారు కొట్టుకున్నారు, ఇది ఖాళీ అయింది. కూర్చోండి.
కూర్చోండి.
Thank you.
అయ్యో సారీ అండి, ఈ చైర్ వాడి చాలా రోజులైంది. నా సీట్ ఇక్కడేనండి.
I see.
Commentary వింటారా?
వద్దండి, పెద్దంతగా ఇంట్రెస్ట్ లేదు.
మీరు మ్యారీడా? తక్కువగా మాట్లాడుతుంటే అలా అనిపించిందిలేండి. కూర్చోండి. మేనేజర్ వస్తాను భయపడకండి, ఆయన మాకంటే చాలా జూనియర్. సడన్ గా ఆయన బాబాయ్ మినిస్టర్ అయ్యాడు, ఈయన ఇక్కడ మేనేజర్ అయ్యాడు. అందుకే ఆఫీసులో ఎవరు అతను కేర్ చేయరు. కాకపోతే ఈ ఆఫీసులో అందరూ గౌరవించే మనిషి ఒక ఆయన ఉన్నాడు. అతను ఎన్సైక్లోపీడియా అన్ఫీట్. అణుబాంబు నుంచి ఆవకాయ దాకా ఏ విషయమైనా అవలేలుగా చెప్పేస్తాడు. వల్లభరావని.
నమస్కారం సార్. ఏమిటి సార్ క్రికెట్ కామెంటరీ వింటున్నారా?
కావిట్రియా అదేమిటి?
హెడ్ ఆఫీస్కి పంపించాల్సిన ఇన్ఫర్మేషన్ రెడీ చేయించారా?
రెడీ అయింది, పోస్ట్ చేసేస్తాను. పోతే నీకు ఇవాళ ఇస్తానన్న రెండు వందలు మా రెండో పిల్ల పురిటికొచ్చింది అంచేత.
పోన్లేండి సార్, వచ్చే నెల ఇద్దరు కానీ. ఏమ్మా షికారు చేసి వస్తున్నారా? మీ అన్నయ్య గారి ట్రాన్స్ఫర్ ఆఫ్ చేయించారమ్మా. పాపం కలెక్టర్ గారు నా మాట కాదనలేక సాయం చేశారు.
Thanks అయ్యా.
No mention. నమస్కారం అమ్మా.
హలో, నువ్వు రాగానే మేనేజర్ గారు కనిపించమన్నారు.
అలాగే,
నమస్కారం వల్లభరావు.
పర్లేదు కూర్చోండి.
నా కోసం దండ తెచ్చావేమిటి? ఏమిటో నేనంటే పిచ్చి అభిమానమై నీకు.
కాదండి, మా కుర్రాడి స్కూల్లో ఏదో ఫంక్షన్ ఉందంటే వెళ్ళాను. ఆ స్కూల్కి ఉడా నుంచి నేను సైడ్ శాంక్షన్ చేయించాను కదండి, అందుకు అభిమానంగా ఈ దండ వేశారు. కావాలంటే ఉంచండి.
అబ్బే వద్దు, thank you.
రాగానే కనిపించమన్నారట. సారీ సార్, ఆలస్యమైంది.
అబ్బే అందుకు కాదోయ్, మన డ్రైవర్ జాన్ భార్యకి డెలివరీ డేస్ అట. ఇతను మెటర్నిటీ లీవ్కి అప్లై చేశాడు. పెళ్ళాం నీళ్ళు ఆడబోతూ ఉంటే మొగుడికి మెటర్నిటీ లీవ్ ఇవ్వొచ్చా ఇవ్వకూడదా అని అడుగుదామని.
ఇస్తేనే బెటర్ సార్, లేకపోతే జాన్ ఊరుకోడండి, కోర్టుకు ఎక్కుతాడు. నైన్టీన్ ఎయిటీ టూలో అనుకుంటాను, అమెరికన్ కంపెనీ అమాల్గమేషన్స్ లో క్యాంప్ బెల్ అనే అతను కంపెనీ మీద ఈ విషయంలోనే దావా వేశాడు సార్.
అలాగా?
అంతేకాదండి, మన కంట్రీలో కూడా మొగుళ్ళకి మెటర్నిటీ లీవ్ ఇవ్వచ్చు అనే రూల్ రాబోతోందట. ఆ విషయం మొన్న ఎంపీ గారు నాకు ఫోన్ చేసి చెప్పారు. ఇవ్వండి పాపం.
అలాగేనోయ్, నువ్వు చెప్పావుగా అలాగే.
వల్లభరావు, ఈయనే చిట్టిబాబు గారు.
అమ్మా. ఐసి, మొన్న అప్లికేషన్ అది మేనేజర్ గారు చూపించారు. ఈయనేనన్నమాట. ఏమిటో చిట్టిబాబు అంటే పొట్టిగా ఉంటాడనిపించింది.
వల్లభరావు అంటే ఈయనే.
I see.
SK వల్లభరావుని, సిరిపురపు కృష్ణ వల్లభరావు, అందరూ మాత్రం సకల కళా వల్లభరావు అంటుంటారు. కూర్చోండి సార్, మీకేం హెల్ప్ కావాల్సి వచ్చినా నన్ను అడగండి. పని మాత్రం సిన్సియర్గా చేయాలండోయ్.
అలాగేనండి.
అదిగో అదే అండి గిండి అని మాత్రం అనకండి, నాకు నచ్చదు. మామూలు ప్యూన్లానే ట్రీట్ చేయండి. అలా అని ఇల్ ట్రీట్ చేసినా నాకు నచ్చదు. కింద వాళ్ళని కూడా సమానంగా చూడడంలోనే దైవత్వం ఉందని మదర్ థెరీసా అంటుంటారు. Carry on sir, all the best.
Thank you.